ఓం శ్రీ మహాగణాధిపతయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ మాత్రే నమః. KSR తత్వం వాస్తు జ్యోతిషాలయంకు స్వాగతం. ఈ వీడియోలో compass గురించి, అయితే గతంలో ఒక వీడియో compass గురించి తెలియజేయడం జరిగింది. సో ఈ వీడియోలో వచ్చేసి మొబైల్ ఫోన్లో కంపాస్ను ఎలా చూడాలి అనే విషయం గురించి తెలియజేస్తున్నా. ఎందుకు అంటే మామూలుగా కంపాస్లో కంపాస్ను చూడడం చూసే విధానం ఒకలాగా ఉంటుంది, అదేవిధంగా మొబైల్లో చూసే విధానం ఒకలాగా ఉంటుంది. అయితే అర్థం చేసుకోగలిగితే దాని గురించి బాగా తెలిసి ఉంటే మటుకు రెండిట్లలో చూసే విధానం ఒకలాగా ఉన్నా కూడా, అయితే కంపాస్లోనేమో నీడిల్ ద్వారా గమనించడం జరుగుతుంది. అయితే మొబైల్ ఫోన్లో వచ్చేసి నీడిల్ ద్వారా గమనిస్తూ అనుభవం ఉంటే గమనించవచ్చు, డిగ్రీస్ని బట్టి ఎక్కువగా మాట్లాడుకోవడం అనేది జరుగుతుంది. సో కాబట్టేసి ఈ డిగ్రీస్కు సంబంధించి మొబైల్ ఫోన్లో ఎలా కంపాస్ని చూడాలి అనే విషయం గురించి ఈ వీడియోలో తెలియజేస్తా. ఒక compass వచ్చేసి మొబైల్ ఫోన్లో ఈ విధంగా కనిపించడం జరుగుతుంది. అయితే నార్మల్గా అయినా compass ఇలాగే ఉంటుంది, మొబైల్ ఫోన్లోనైనా సరే ఇలాగే ఉంటుంది. అయితే జీరో డిగ్రీలు లేదా మూడు వందల అరవై డిగ్రీలు చూపించేది ఏదైతే ఉందో ఉత్తరం, నార్త్ అంటే ఉత్తరం, జీరో డిగ్రీలు లేదా మూడు వందల అరవై డిగ్రీలు ఏదైనా ఒకటే అర్థం వస్తుంది. అయితే ఈ మధ్యలో ఉండేటటువంటి నీడిల్ ఇలా మనకు జీరో డిగ్రీల వైపు ఉన్నట్లయితేనే అది జీరో డిగ్రీలు కరెక్ట్ గా ఉన్నట్లు, దాన్నే మూడు వందల అరవై డిగ్రీలు అని కూడా అనవచ్చు. అయితే ఉత్తరం జీరో డిగ్రీలు అనుకుంటే మనం మూడు వందల అరవై డిగ్రీల పరిధి వచ్చేసి వృత్తం అవుతుంది. అయితే ఉత్తరం జీరో డిగ్రీలు, అదేవిధంగా నలభై ఐదు డిగ్రీలు వచ్చేసి నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్యం, ఇది వచ్చేసి కార్నర్. నైంటీ డిగ్రీస్ వచ్చేసి ఈస్ట్ అంటే తూర్పు. అదేవిధంగా వన్ థర్టీ ఫైవ్ డిగ్రీస్ వచ్చేసి సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయం. అదేవిధంగా వన్ ఎయిటీ డిగ్రీస్ వచ్చేసి సౌత్ అంటే నూట ఎనభై డిగ్రీలు వచ్చేసి సౌత్ అంటే దక్షిణం. అదేవిధంగా రెండు వందల ఇరవై ఐదు డిగ్రీలు వచ్చేసి సౌత్ వెస్ట్ కార్నర్, ఇది వచ్చేసి నైరుతి. అదేవిధంగా టూ సెవెంటీ డిగ్రీస్ అంటే రెండు వందల డెబ్బై డిగ్రీలు వచ్చేసి వెస్ట్ అంటే ఇది వచ్చేసి పడమర. అదేవిధంగా వాయువ్యం వచ్చేసి మూడు వందల పదహైదు డిగ్రీలు.
త్రీ ఫిఫ్టీన్ డిగ్రీస్ వచ్చేసి వాయువ్యం, ఇది వచ్చేసి నార్త్ వెస్ట్ కార్నర్ అంటారు. అయితే ఈ విధంగా మనకి పాయింట్ అంటే జీరో డిగ్రీలు ఉత్తరం అని, నలభై ఐదు డిగ్రీలు నార్త్ ఈస్ట్ అని, అదేవిధంగా తొంభై డిగ్రీలు తూర్పు అని, నూట ముప్పై ఐదు డిగ్రీలు ఆగ్నేయం అని, నూట ఎనభై డిగ్రీలు దక్షిణం అని, రెండు వందల ఇరవై ఐదు డిగ్రీలు నైరుతి అని, రెండు వందల డెబ్బై డిగ్రీలు పడమర అని, మూడు వందల పదిహేను డిగ్రీలు వాయువ్యం అని చెప్పనేసి ఈ విధంగా ఉంటుంది. అయితే ఇందులో ఒక్కొక్క దిక్కు పరిధి ఎంత అంటే ఒక్కొక్క దిక్కుకు వచ్చేసి నలభై ఐదు డిగ్రీల పరిధి ఉంటుంది. ఇంటూ ఎనిమిది దిక్కులు మూడు వందల అరవై డిగ్రీలు పూర్తి వృత్తం కావడం అనేది జరుగుతుంది అన్నట్లు. అయితే జీరో లేదా మూడు వందల అరవై డిగ్రీలు ఉత్తరం అనుకున్నాం. అయితే ఉత్తరం పరిధి ఎంత ఉంటుంది అంటే ఇటు ఒక ఇరవై రెండున్నర డిగ్రీలు, ఇటు కూడా ఇరవై రెండు పాయింట్ ఫైవ్ డిగ్రీస్. సో ఈ విధంగా ఇరవై రెండున్నర డిగ్రీలు ఇరవై రెండున్నర డిగ్రీలు అనేది ఈ విధంగా పరిధి అనేది ఉంటుంది. ఈ మొత్తం కలిపి ఇది వచ్చేసి నలభై ఐదు డిగ్రీల పరిధి నార్త్ అవుతుంది. అదేవిధంగా మిగతా దిక్కులన్నీ కూడా తీసుకోవాలి. అయితే ఇక్కడ మన compass ద్వారా చూసినప్పుడు ఏం తెలుస్తుంది అంటే నీడిల్ అనేది కరెక్ట్ మనకు నార్త్ చూపించినప్పుడు అది మూడు వందల అరవై డిగ్రీలు లేదా జీరో డిగ్రీలుగా తెలుస్తుంది. అట్లా కాకుండా ఈ నీడిల్ అనేది ఇటు చూపించినట్టయితే ఇది వచ్చేసి మైనస్ లో చూపించినట్లు. సో ఇప్పుడు ఏం జరుగుతుంది, ఇది మైనస్. అదేవిధంగా ఈ నీడిల్ వచ్చేసి ఇటు చూపించినట్లయితే ఇది వచ్చేసి ప్లస్ లో చూపించినట్లు. అయితే ఈ మైనస్ లో చూపించడం కానీ ప్లస్ లో చూపించడం కానీ ఏంటి అంటే ఇది చాలా ఇంపార్టెంట్ వాస్తులో. మైనస్ లో చూపిస్తుంది అంటే స్థలం అనేది ఆగ్నేయం వైపు తిరిగినట్లు, అదేవిధంగా ప్లస్ లో చూపిస్తుంది అంటే ఆ స్థలం అనేది ఈశాన్యం వైపు తిరిగినట్లు. నార్మల్ compass ద్వారా గమనించాల్సిన విధానం ఇది. అయితే మనకి ఇక్కడ నార్మల్ compass లో ఏదైతే తెలుస్తుందో మొబైల్ compass లో కూడా అదే విషయం తెలుస్తుంది. మంచి అనుభవం ఉంటే రెండిట్లలో ఏ compass లో చూసినా కూడా గుర్తించగలుగుతారు. కాకపోతే ఈ మొబైల్లో చూసినప్పుడు మనకు నీడిల్ ద్వారా గమనించాల్సి వస్తే మొబైల్ ఫోన్లో గమనించినప్పుడు సేమ్ ఇదే compass మాదిరి ఇక్కడ ఉన్నా కూడా ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే నీడిల్ని గమనించకుండా డిగ్రీస్ గమనించడం జరుగుతుంది. అంటే ఈ డిగ్రీస్ గమనించడం ద్వారా మనకు ఏం జరుగుతుంది అంటే మనకు కరెక్ట్ జీరో డిగ్రీలు కానీ లేదా మూడు వందల అరవై డిగ్రీలు కానీ అక్కడ కనిపిస్తే అది మనం కరెక్ట్ ఉత్తరం అనేది గమనించవచ్చు. అయితే ఎట్లా చూడాలి ఏంటి అనేది మనకు డిగ్రీల భేదం ఏంటి అనే విషయం కూడా తెలియాలి. సో ఆ విషయం గురించి mobile phone ద్వారా మనం ఎట్లా గమనించాలి అనే విషయం తెలియజేస్తాం. అయితే ఇక్కడ మనకు ఈ నీడిల్ వచ్చేసి ఇటు తిరిగితే సేమ్ ఇదే విధంగా మైనస్ లో తిరిగినట్లు, అదే విధంగా ఇటు తిరిగితే ప్లస్ లో తిరిగినట్లు. ఇది చాలా ఇంపార్టెంట్. ఈ ప్లస్ మైనస్ అన్నది చాలా ఇంపార్టెంట్. అయితే ఇది ఏ దిక్కుకైనా సరే ఇదే విధంగా వర్తిస్తుంది. కానీ వాస్తులో మాట్లాడుకోవడం మాత్రం రెండు మాటలు మాత్రమే ఉంటవి. ఏంటి అది అంటే, స్థలం ఈశాన్యం వైపు తిరిగిందా, స్థలం ఆగ్నేయం వైపు తిరిగిందా, తిరిగితే ఎటు ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయింది, అంటే ఎన్ని డిగ్రీలు తిరిగింది, లేదు కరెక్ట్ జీరో డిగ్రీలకు ఉందా అనే విషయం గురించి మనకు అర్థం కావాలి. సో అదే చాలా ఇంపార్టెంట్ విషయం ఇక్కడ. అయితే ఒక స్థలంలోకి వెళ్ళి కంపాస్ ద్వారా, మొబైల్ కంపాస్ ద్వారా ఎలా చూడాలి అంటే, ఒక స్థలం స్థలం మధ్య పాయింట్ నుంచి తీసుకున్నప్పుడు కరెక్ట్ జీరో ఉన్న స్థలం కనుక అయితే ఇది జీరో డిగ్రీలు అవుతుంది, అంటే ఇది నార్త్ అవుతుంది, ఇది వన్ ఎయిటీ డిగ్రీస్ అవుతుంది. సౌత్ ఇది నైంటీ డిగ్రీస్, ఈస్ట్ ఇది వచ్చేసి వెస్ట్ టూ సెవెంటీ డిగ్రీస్ అవుతుంది. సో ఇది యథాతథం. అంటే ఈ కంపాస్ ను ఇక్కడ అప్లై చేస్తే వచ్చేటటువంటిది ఇదే. అయితే ఇక్కడ ఏమర్థం చేసుకోవాలి అంటే, కంపాస్ ను ఎప్పుడైనా సరే మనకు స్థలం యొక్క మధ్య భాగంలో చూడకూడదు. అలా చూస్తే అది వీలు కాదు, అలా చూడడం అనేది కరెక్ట్ కాదు. సో కంపాస్ ఎప్పుడైనా సరే ఎలా చూడాలి అంటే ఒక లైన్ ఆధారంగా కంపాస్ చూడాలంటే మనకు ఏదో ఒక లైన్ అనేది ఆధారం ఉండాలి. ఆ లైన్ ఆధారంగా మనకు కంపాస్ ను పెట్టినట్లయితే, ఉదాహరణ మనం మొబైల్ ఫోన్ ను ఇట్లా తీసుకున్నాం అనుకోండి, ఈ మధ్యలో ఉండేటటువంటి డిగ్రీస్ లైన్ అనేది మనకి స్ట్రైట్ లైన్ ఉంటుంది, నీడిల్ ఇటు తిరుగుతుంది, నీడిల్ ఏమో ఇటు తిరుగుతుంది, మనకు ఇది ఇటు వస్తుంది, ఇక్కడ వచ్చేసి నైంటీ డిగ్రీస్ కనిపిస్తుంది ఈ లైన్ ఆధారంగా చూసినప్పుడు. అప్పుడు ఈ స్థలం మనకు నార్త్ కరెక్ట్ ఉన్నట్టు లెక్క. అయితే ఇట్లా కాకుండా మనకు ఇదే మొబైల్ ఫోన్ను ఈ లైన్లో చూసినాం అనుకోండి, ఇక్కడ పెట్టేసి మనకు ఇక్కడ డిగ్రీలు మారుతవి. సో నీడిల్ ఇలాగే ఉంటుంది, ఇది జీరో డిగ్రీలుగానే కనిపిస్తుంది. అంటే అన్నప్పుడు మనకేంటి, ఇది కరెక్ట్ ఉన్నట్టే లెక్క. అదేవిధంగా ఇటు కూడా చూడొచ్చు, ఇటు కంపాస్ పెట్టినప్పుడు మనకు నీడిల్ ఇటు తిరుగుతుంది, కానీ మనకు ఇక్కడ డిగ్రీలు అయితే సేమ్ కానొస్తవి. ఈ డిగ్రీలు వచ్చేసి వన్ ఎయిటీ డిగ్రీస్ కనిపించడం అనేది జరుగుతుంది ఇక్కడ చూస్తే. అంటే మనం కంపాస్ ఒక లైన్ పాయింట్ చూస్తున్నప్పుడు ఆ లైన్ లో ఏం జరుగుతుంది అన్నది, మనకు ఎన్ని డిగ్రీలు అది ఉంది అన్నది ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇందులో మరొకసారి చెప్తున్నా, కంపాస్ ద్వారా మెయిన్గా గుర్తించాల్సిన అంశం ఏంటంటే స్థలం అన్నది మైనస్ డిగ్రీలలో ఉందా ప్లస్ డిగ్రీలలో ఉందా, అంటే ఆగ్నేయం తిరిగిందా లేదు ఈశాన్యం తిరిగిందా, ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ప్లస్ లో ఉంటే ఈశాన్యం తిరిగినట్లు, మైనస్ లో ఉంటే ఆగ్నేయం తిరిగినట్టు. ఎట్లా మనం నార్మల్ గా కంపాస్ ద్వారా చూసినట్లయితే. అట్లా కాకుండా మనకి ఒకవేళ మొబైల్ ఫోన్లో చూసినట్లయితే మనకు ఒకటి రెండు మూడు నాలుగు నలభై రెండు నలభై మూడు అంటే ఇట్లా తక్కువ డిగ్రీలు కనిపించినట్లయితే, నలభై ఐదు డిగ్రీల పరిధి లోపు కనిపించినట్లయితే అది మైనస్ లో తిరిగినట్లు, ఆ స్థలం ఆగ్నేయం వైపు తిరిగినట్లు. అట్లా కాకుండా మూడు వందల అరవై, మూడు వందల యాభై తొమ్మిది, మూడు వందల యాభై ఎనిమిది, మూడు వందల యాభై ఏడు ఇట్లా మనకు మూడు వందల పదిహేను లోపు కనిపించినట్లయితే అది ప్లస్ లో తిరిగినట్లు తీసుకోవాలి. అయితే నార్మల్ కంపాస్ కి మొబైల్ కంపాస్ కి ఈ భేదం ఉంటుంది, దీన్ని అర్థం చేసుకోవాలి. అయితే ఇలా మనకు కంపాస్ ఎటైనా సరే ఒక లైన్ ఆధారంగా మనం చూసుకోవచ్చు అనేది గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏదైనా సరే మనం ఒక లైన్ ఆధారంగానే కంపాస్ చూసుకోవాలి. అయితే మనకు ఏం జరిగింది, ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయింది అనే విషయం తెలుసుకున్న తర్వాత స్థలం యొక్క పొడవు వెడల్పు కొలతలను బట్టి అప్పుడు మనం ఈ మధ్య బిందువు కాడ నుంచి ఈ గృహంలో లేదా ఈ స్థలంలో దిక్కులు ఎక్కడెక్కడ ఏంటి అనేది దిక్కుల విభజన గురించి మధ్య బిందువు నుంచి తీసుకోవాలి. అయితే చూసేటప్పుడు మాత్రం ఒక లైన్ ఆధారంగానే కంపాస్ చూడాలి, ఇది ఇంపార్టెంట్. అయితే మనకు వాస్తులో మైనస్ are plus అంటే ఆగ్నేయము లేదా ఈశాన్యము నలభై ఐదు డిగ్రీల పరిధి లోపు తిరిగి ఉంటుంది అనేది చెప్పబడుతుంది. దానిలోని మతలబు ఏంటి అనేది తెలియజేస్తున్నా. మనకు మొత్తం మూడు వందల అరవై డిగ్రీలు. సో ఇటు వచ్చేసి తొంభై డిగ్రీలు ఈ పరిధి. అదేవిధంగా ఈ పరిధి వచ్చేసి మనకు తొంభై డిగ్రీలు. అదేవిధంగా ఈ పరిధి కూడా తొంభై డిగ్రీలు, ఇది కూడా సేమ్. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంది, తూర్పు పరిధి మొత్తం తొంభై డిగ్రీలు, పడమర పరిధి మొత్తం తొంభై డిగ్రీలు, దక్షిణ పరిధి తొంభై డిగ్రీలు, ఉత్తర పరిధి తొంభై డిగ్రీలు. ఇది మనకు దిక్కులు. అయితే విదిక్కులు వచ్చేసి ఈ తొంభై పరిధిలో ఒక నలభై ఐదు డిగ్రీలు వచ్చేసి ఇటు ఒక ఇరవై రెండున్నర డిగ్రీలు, ఇటు ఒక ఇరవై రెండున్నర డిగ్రీలు.
సో ఇది వచ్చేసి మనకు నార్త్ ఈస్ట్ అవుతుంది. అదేవిధంగా ఇటు వచ్చేసి సౌత్ ఈస్ట్ అవుతుంది. అంటే ఇది వచ్చేసి మనకు తూర్పు ఈశాన్యము, ఇది వచ్చేసి తూర్పు ఆగ్నేయము. ఈ విధంగా మధ్యలో వచ్చేసి మనకు ఈస్ట్ వచ్చేసి ఒక నలభై ఐదు డిగ్రీల పరిధి ఉంటుంది. ఈ విధంగా మనకు దిక్కులను తీసుకోవాలి. సో ఇట్లా తీసుకున్నప్పుడు మనకు స్థలం అన్నది ఈ ఉన్న తొంభై డిగ్రీలలో ఇటు నలభై ఐదు ఇటు నలభై ఐదు డిగ్రీల పరిధి ఏదైతే ఉందో స్థలం మనకు ఇటు నలభై ఐదు డిగ్రీల లోపు కానీ ఇటు నలభై ఐదు డిగ్రీల లోపు కానీ తిరిగేటందుకు అవకాశం ఉంది. కరెక్ట్ మనకు ఒకవేళ స్థలం ఇట్లా తిరిగింది అనుకోండి, నలభై ఐదు డిగ్రీలు సౌత్ ఈస్ట్ తిరిగింది అనుకోండి, దీని పరిధి వచ్చేసి వన్ థర్టీ ఫైవ్ డిగ్రీస్ అవుతుంది. కానీ ఇక్కడ తిరిగిన దాని గురించే మాట్లాడుకోవడం జరుగుతుంది. నలభై ఐదు డిగ్రీలు తిరిగినట్లయితే దీని అర్థం ఏంది? కరెక్ట్ మనకు ఈ స్థలం మూలం చూస్తుంది, ఆగ్నేయం చూస్తుంది అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది వచ్చేసి మన compass ద్వారా ఈ లైన్ పాయింట్ చూస్తే మనకేం కనిపిస్తుంది అంటే వన్ థర్టీ ఫైవ్ డిగ్రీస్ కానొస్తుంది. ఈ లైన్ పాయింట్ ఇలా కనుక మనం compass ద్వారా చూసినట్లయితే వన్ థర్టీ ఫైవ్ డిగ్రీస్ కానొస్తుంది. అయితే అదే విధంగా ఇట్లా తిరిగింది అనుకోండి, ఇలా కాకుండా ఇట్లా స్థలం ఉంది అనుకోండి, ఈ లైన్ పాయింట్ మనం చూసినట్లయితే అది మనకి ఎంత కానొస్తుంది అంటే కరెక్ట్ ఇది నలభై ఐదు డిగ్రీలు కనుక అనుకుంటే ఇది నలభై ఐదు డిగ్రీల పరిధి కాబట్టి మనకి ఇది నలభై ఐదు డిగ్రీలు compass లో కనిపించడం అనేది జరుగుతుంది. సో ఇటు తిరిగితేనేమో మనకు స్థలం ఇటు తిరిగితేనేమో దాన్ని ఈశాన్యం తిరిగినట్లని, ఇది ఈశాన్యం కాబట్టి నార్త్ ఈస్ట్ కాబట్టి, ఇది సౌత్ ఈస్ట్ కాబట్టి. సో ఇటు తిరిగితే మనకు ఈ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పరిధి నలభై ఐదు డిగ్రీలు, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా పరిధి నలభై ఐదు డిగ్రీలు. ఇటు తిరిగితే నార్త్ ఈస్ట్ తిరిగినట్టు, ఇటు తిరిగితే సౌత్ ఈస్ట్ తిరిగినట్లు, అంటే ఇటు తిరిగితే ఆగ్నేయం తిరిగినట్లు, ఇటు తిరిగితే ఈశాన్యం తిరిగినట్టు. ఏది తిరిగినా కూడా ఈ స్థలం దిక్కును చూసినట్టు మాత్రం కాదు, మూలను చూసినట్టు అవుతుంది. ఒక్కొక్క దిక్కులోకి ఇంకో దిక్కు ప్రవేశం జరిగి ఆ దిక్కు ప్రయోజనం అనేది దెబ్బతింటుంది. సో ఇది వేరు అంశం. కానీ compass చూసేటప్పుడు మాత్రం ఇలా చూడాలి. మనకి ఇక్కడ డిగ్రీలే ఇంపార్టెంట్. మొబైల్ ఫోన్ లో compass చూసేటప్పుడు డిగ్రీలనే బేస్ చేసుకొని చూడాల్సి ఉంటుంది. అది ఒక లైన్ ఆధారంగా చూడాల్సి ఉంటుంది. చూసి మనకు ఎన్ని డిగ్రీలు అది టిల్ట్ అయింది అని చూసుకోగలిగితే, ఉదాహరణ మనకు mobile phone ఇలా పెట్టేసి ఈ లైన్ ఆధారంగా కనుక చూసిండ్రు అనుకోండి, ఇది మనకు నైన్టీ డిగ్రీ జీరో డిగ్రీలు ఉంది కాబట్టి ఇక్కడ మీరు mobile phone లో చూసినప్పుడు కరెక్ట్ నైన్టీ డిగ్రీస్ మాత్రమే కనిపిస్తుంది. అప్పుడు మీకు స్థలం కరెక్ట్ దిక్కులకు ఉన్నట్లు. అంటే మీరు చూసే విధానాన్ని బట్టి, డిగ్రీలను బట్టి ఒక లైన్ పాయింట్ చూసినప్పుడు డిగ్రీలను ఎట్లా అనే దాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కొద్దిగా కష్టపడి అర్థం చేసుకున్నట్లయితే దీని యొక్క విషయం అనేది ఈజీగా తెలిసేటందుకు అవకాశం ఉంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి, రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మంచి డౌట్ కనుక అయినట్లయితే ఆ డౌట్ మీద మరొక వీడియో చేయడం అనేది జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.